అందరికీ వందనాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగును గాక. ప్రియులారా, ఆదికాండము 6వ అధ్యాయములో ఈరోజు మనము వాక్యము ధ్యానించబోతున్నాము. ఆదికాండము 6వ అధ్యాయములో నోవాహు అనేటువంటి ఒక నీతిమంతుడు కనపడుతూ ఉన్నాడు. మనము నిన్న ఆదికాండము 5వ అధ్యాయములో హానోకు దేవునితో నడిచి దేవుడు ఆయన్ని తీసుకుపోయాడని మనము నిన్నటి రోజున ధ్యానం చేశాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆదికాండములో 4వ అధ్యాయములో హేబేలు అనేటువంటి నీతిమంతుడు కనబడతాడు. 5వ అధ్యాయములో హానోకు ఆ కాలములో అందరికంటే ఎక్కువ నీతిమంతుడిగా జీవించిన విధానం కనపడతా ఉంది. ఈ 6వ అధ్యాయములో నోవాహు నీతిమంతుడు అని 9వ వచనంలో రాయబడింది. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు అని రాయబడింది. ప్రియులారా, ఈ 6వ అధ్యాయం అంతట్లో కూడా మరి ప్రారంభం నుండి చూస్తే, 6వ అధ్యాయం ప్రారంభం నుండి చూస్తే అక్కడ మనుషులు వారు ఇష్టానుసారంగా విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్నట్టు కనబడుతూ ఉంది. అయితే తన చుట్టూ ఉన్న ప్రజలు చెడిపోయినప్పటికీ నోవాహు మాత్రం తన మనస్సాక్షికి విరోధముగా ఏదైతే పాపము అని అనిపించిందో అది చేయకుండా, ఏదైతే తప్పు అని అనిపించిందో అది చేయకుండా దేవుడి ప్రేరేపణతో ఆత్మ నియమములో మరి నీతిమంతుడై జీవించినట్లు ఈ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాకుండా ఈ 6వ అధ్యాయంలో ఒక పెద్ద విషయం ఉంది. అదేంటంటే, ఈ మనుషులందరూ పాపులై దుర్మార్గులై వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి కోపం వచ్చింది. అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులందరినీ మరి నాశనం చేయాలనుకున్నాడు. అప్పుడు దేవుడు ఈ నోవాహుతో మాట చెప్పాడు, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందినట్లు మీరు ఒక ఓడను తయారు చేసుకోనండి నేను చెప్పినట్లుగా అని చెప్పితే, ఈ నోవాహు 120 సంవత్సరాలు కష్టపడి ఆయన ఒక ఓడను తయారు చేసి అతను, అతని ముగ్గురు కుమారులు, నోవాహు భార్య, ముగ్గురు కోడళ్ళు కూడా, మొత్తం 4 పురుషులు, 4 స్త్రీలు, 8 మంది ఆ ఓడలో ప్రవేశించినట్లుగా ఈ యొక్క వాక్యంలో చూస్తాము. ప్రియులారా, మరి అద్భుత రీతిగా ఈ నోవాహు కుటుంబాన్ని రక్షించాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, టెక్నాలజీ ఎంత పెరిగింది అనేది కాదు, కానీ మనస్సాక్షికి విరోధముగా పాపం చేయకుండా బ్రతికే మనుషులను దేవుడు రక్షిస్తున్నాడు. ఇక్కడ శరీర మరణము నుండి వారిని రక్షించాడు. అయితే ఈ క్రొత్త నిబంధన కాలంలో ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించి వారి యొక్క పాపాలు క్షమించబడి దేవుడిచ్చే నీతిని పొందుకొని దేవుని కొరకు బ్రతికేవారు ఉన్నారో వారిని పరలోక రాజ్యం కొరకు ప్రభు సిద్ధం చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ప్రియమైన సంగమా, ప్రియమైనటువంటి సమాజమా, ప్రేమతో మనవి చేస్తున్నాను. నోవాహు కాలములో అందరూ చెడిపోయారు. ఈ రోజుల్లో కొంతమంది ఎలా ఉంటారంటే, వాడు మంచోడా వీడు మంచోడా అని అనుకుంటూ ఇతరుల మీద నేరాలు పెడుతూ, నేను కూడా అందరిలో కలిసిపోయానని అందరూ ఒకే త్రోవన చెడిపోయిన త్రోవలో వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ నోవాహు అలా లేదు. ఈ తరములో నీవే నీతిమంతుడిగా కనపడ్డావు అని నోవాహుతో చెప్తున్నాడు. నీ చుట్టూ ఉన్న ప్రజలను చూసుకొని ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు చేసే చెడులో నువ్వు పాలు పొందకూడదు. కానీ నీవు దేవుని పక్షాన నిలవబడి, దేవుని కొరకు నిలవబడి, దేవుడిచ్చేటువంటి నీతిని, దేవుడిచ్చేటువంటి కృపను పొంది దేవుని మార్గములో సమాజములో సాక్షిగా బ్రతకాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ ఆరాధ్యలో నేర్చుకునే పాఠం ఇదే. పాపానికి శిక్ష వచ్చింది, నీతికి ప్రతిఫలం వచ్చింది. తప్పకుండా రోజు వెనకైనా ముందైనా పాపానికి ప్రతిఫలం ఉంటుంది, ఆ ప్రతిఫలము శిక్ష. నీతికి ప్రతిఫలం ఉంటుంది, అదేంటంటే రక్షణ. ఆ రీతిగా నోవాహు కుటుంబం దేవుని నుండి సాక్ష్యం పొందారు నీతిమంతులని. అంత మాత్రమే కాకుండా వారు రక్షణ పొందారు. అయితే దేవుడు చెప్పిన క్రమంలో జీవించడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చుట్టూ ఉన్న వారందరి లగ్జరీలో ఆయన జీవించలేదు, ఇష్టానుసారమైన స్వేచ్ఛ జీవితంలో ఆయన జీవించలేదు, క్రమబద్ధమైన జీవితం జీవించాడు. రక్షణ కొరకు ఓడ కట్టాడు. 120 years, 120 సంవత్సరాలు కష్టపడ్డాడు. అంటే దేవుని మార్గంలో నడవడం అనేది, దేవుడు చెప్పింది చేయడం అనేది కొంచెం కష్టంతో కూడింది కావచ్చు. అయినా కూడా దానిని మనం కొనసాగించడానికి ఇష్టపడినప్పుడు అది కష్టం అనిపించదు, దాని ప్రతిఫలం చాలా గొప్పగా ఉంటుంది. ఆ రీతిగా ఈ కాలములో నీ చుట్టూ ఉన్న వారిని చూసి చెడిపోకు, కానీ నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరైనా మంచివారు ఉంటే వారిని చూసి మంచి నేర్చుకో. ఆ మంచి నీకు మంచి ప్రతిఫలాన్ని తెస్తుంది, మంచి దీవెన తెస్తుంది. నీ కుటుంబానికి ప్రభు రెండవ రాకడలో ఆ రక్షణ భాగ్యం కలిగించాలని, ఎత్తబడే గుంపులో మీరు మనం ఉండాలని, పరలోకం వెళ్ళగలిగినటువంటి ఆ కృప మీరు మేము సంపాదించుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you. God bless you. నోవాహు లాంటి నీతి మనందరికీ అనుగ్రహించబడునుగాక. యేసుక్రీస్తును అంగీకరించుటయే నీతి, యేసుక్రీస్తును కలిగి జీవించుటయే నీతి. యేసుక్రీస్తు ద్వారా మనకు నీతి కలుగుతుంది. మన పాపములు ఆయన మోసాడు, మన శాపములు ఆయన మోసాడు, మన దోషములు ఆయన తీసివేశాడు. ప్రభువుని అంగీకరిస్తే మనకు నీతి కలుగుతుందని రోమపత్రికలో రాయబడింది. అటువంటి నీతి, దేవుడిచ్చే నీతి మనము పొందుకొని ఆ నీతిని కాపాడుకొని పరలోక రాజ్యము చేరినట్లు మన ఆత్మీయ జీవితాలను సిద్ధపరచుకుందాము. Thank you. God bless you. మరలా చెప్తున్నా, చుట్టూ ఉన్న పాపాత్మలు చూసి పాపాల్లో పడిపోకండి. మీ చుట్టూ ఉన్న మంచివారిని చూసి మంచి నేర్చుకోండి.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. నోవాహు తరములో నోవాహు చుట్టూ ఉన్న చెడిపోయిన వారిని చూసి చెడిపోలేదు, కానీ నాయన తన మనస్సాక్షికి విరోధంగా జీవించకుండా దేవుని ఆజ్ఞకు లోబడి దైవ చిత్తంలో ముందుకు సాగిపోయిన నోవాహును ఈ రోజున మీరు మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని హెచ్చరిక చేసినందుకు స్తోత్రాలు. మా చుట్టూ ఉన్న వారిని చూసి చెడిపోయిన ఈ లోకములో మేము ఉన్నాము, పాడైపోయిన లోకంలో ఉన్నాము, మోసగాళ్ళు ఉన్నారు, దొంగలు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, నానా రకాలుగా పాపాలు చేసే పాపాత్ములు ఉన్నారు. వారి పాపాల్లో మేము పాలు పొందేవారం కాకుండా ఇదే లోకములో నీతిమంతులు కూడా ఉన్నారు. నాయన మంచి చేసేవారు ఉన్నారు, దాన ధర్మం చేసేవారు ఉన్నారు, మేలు చేసేవారు ఉన్నారు, పాపం చేయకుండా పరిశుద్ధులుగా బ్రతికే ఎంతోమంది పరిశుద్ధులు ఉన్నారు. అలాంటి మంచి వారిని చూసి మేము మంచి నేర్చుకునే భాగ్యం మాకు ఇవ్వండి నాయన. మా తండ్రి, అంత మాత్రమే కాకుండా మా తండ్రి, పాపానికి ప్రతిఫలము శిక్ష వచ్చింది, నీతికి ప్రతిఫలం రక్షణ వచ్చింది. ఈ సత్యాన్ని కూడా మేము గ్రహించి మా చెడుకు మేము శిక్షించబడతామని గుర్తించి ఎన్నడూ మేము చెడులో పాలు పొందేవారం కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి ఆత్మీయ జీవితాలను కట్టుకోవడానికి దైవ భయము కలిగి నీతిమంతులై బ్రతకడానికి సహాయం చేయండి నాయన. మీకు వందనాలు. అదే రీతిగా కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యాధులు, బాధలు, సమస్యలు, శోధనలు దూరపరిచి మీ మేలుతో నింపుమని, కుటుంబాల్లో ఆనంద సంతోషము దయచేయమని నజరేయుడైన యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. Thank you అండి. God bless you. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే రేపు మరలా కలుసుకుందాము. ఇది మొదటిసారి మీరు ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా మీ ప్రేయర్, మీ ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా ఈ మాటలు ఎవరినైనా బలపరచవచ్చు, బాగు చేయవచ్చు, మేలు చేయవచ్చు ఏమండి. కాబట్టి తప్పకుండా ఈ మెసేజ్ని షేర్ చేయండి. Thank you. God bless you.